చూడండి మిత్రులారా, మనము ఈరోజు ఇక్కడ సాఫ్ తీసుకురావడం జరిగింది. ఈ సాఫ్ వచ్చేసి కార్బండిజం మరియు మ్యాంకోజబ్ల మిశ్రమాన్ని కలిగి ఉంటుంది మిత్రులారా. ఇది అన్ని రకాల తెగులను నివారించుటకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం ఒక ఎకరాని కొరకు సాఫ్ను వచ్చేసి కనీసం 250 గ్రామ్స్ ఉపయోగించాలి. ఇందులో కార్బండిజం మరియు మ్యాంకోజబ్ ఉంటుంది. మరొకటి ప్లాంటోమైసిన్. ఈ ప్లాంటోమైసిన్ వచ్చేసి మనం ఒక ఎకరానికి 100 గ్రాములు ఉపయోగించాల్సి ఉంటుంది మిత్రులారా. ఇది బ్యాక్టీరియా ఎండాకు తెగులను నివారించుటకు చాలా మంచి మందు. చూడండి మిత్రులారా, ఒక ఎకరానికి ఏరీస్ కంపెనీ ప్లాంటోమైసిన్ వచ్చేసి కనీసం ఒక 100 గ్రాములు ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా ఒక ఎకరానికి సాఫ్ కనీసం 250 గ్రాములు, ప్లాంటోమైసిన్ వచ్చేసి 100 గ్రాములు ఈ విధంగా ఒక చిన్న బకెట్లో తీసుకొని నేను వేయడం జరిగింది. ఇప్పుడు ఒక ఎకరానికి మనం దీన్ని ఎకరాని కొరకు ఏ విధంగా స్ప్రే చేయాల్సి ఉంటుందనేది వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. ఒక ఎకరానికి మనము 8 నుండి 10 స్ప్రే పంపులు చేసుకోవాలి రైతు మిత్రులారా. ఈ విధంగా మనము ఒక చిన్న గ్లాస్ ద్వారా పోయడం జరిగింది వాటరు. ఒక ఎకరానికి మనము 8 గ్లాసులు పోయడం జరిగింది. తర్వాత ఇందులో వాటర్లో మొత్తం కలిసే విధంగా మిక్స్ అయ్యే వరకు మనం ఈ సాఫ్ను మరియు ప్లాంటోమైసిన్ రెండు మిక్స్ అయ్యే వరకు కూడా మనం ఈ విధంగా చేత్తో మనం తిప్పుతూనే ఉండాలి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనము సాఫ్ను అదేవిధంగా ప్లాంటోమైసిన్ రెండింటిని మిక్స్ చేయడం జరుగుతుంది మిత్రులారా. పంటలో వచ్చే అన్ని రకాల తెగుళ్లను, తర్వాత బ్యాక్టీరియా ఎండాకు తెగులు నివారిస్తుంది మిత్రులారా. చూడండి, ఒక స్ప్రే పంపుకు మనం ఏదైతే కొలజడిగా తీసుకున్నామో దాని సహాయంతో ఇప్పుడు ఒక స్ప్రే పంపులో పోసుకొని తర్వాత మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని స్ప్రే పంపులో పోయడం జరుగుతుంది మిత్రులారా.
స్ప్రేయర్ పంపు మూతి వరకు నీటిని పోసిన తర్వాత క్యాప్ను బిగించి మనం ఇక్కడ మిర్చి పంటలో ఉపయోగించడం జరుగుతుంది. ఒక ఎకరానికి మనము కనీసం 8 నుండి 10 స్ప్రే పంపులు చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. మిర్చి పంటలో వచ్చే బ్యాక్టీరియా ఎండాకు తెగులు మరియు అదేవిధంగా అన్ని రకాల ఇతర తెగులను కూడా ఈ సాఫ్ మరియు ప్లాంటోమైసిన్లు చాలా బాగా నివారిస్తాయి రైతు మిత్రులారా. ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.